హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జైపాల్. వీడియో ఏమిటిదంటే మనం యూట్యూబ్లో చూస్తూ ఉన్నాము, బాగా వైరల్ అయిపోతూ ఉన్నది శ్రీ మల్లికార్జున ముత్యస్వామి అని. అతని వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి. అంటే ఏ విధంగా వైరల్ అవుతున్నాయి అంటే, అయినా మనం అక్కడ వెళ్ళక మనం అక్కడ వెళ్ళిన తర్వాత మనం మన పేరు చెప్పకముందే మన పేరు చెప్పేస్తుండు, మన మొబైల్ నెంబర్ చెప్పేస్తుండు, మన నాయన పేరు చెప్పేస్తుండు, మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది చెప్పేస్తుండని చాలామంది వీడియోలో చూస్తూ ఉన్నాము. యాంకర్లు కావచ్చు, చాలామంది వీడియోలో అంటే వాళ్ళ రివ్యూ చూపిస్తున్నారు. అంటే ఇవి ఈ విధంగా జరుగుతుంది, మా పేరు చెప్పేస్తున్నాడు అది ఇది అనుకుంటా జనాల జనాలకి మాత్రం చాలా మోసం చేస్తున్నారు. ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకో నేను చెప్తాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏ ఏమిటిదంటే, శ్రీ మల్లికార్జున ముత్యస్వామి అయితే ఎవరున్నారో ఫేక్ అని నిరూపించడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఏ విధంగా ఫేకో నేను చెప్తాను, వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏ విధంగా ఫేక్ అంటే, ఇప్పుడు చాలామంది మనకు వీడియోలో చెప్తా ఉన్నారు కదా, అంటే నేను షాక్ అయిపోయినా, నేను అక్కడ వెళ్ళగానే నేను షాక్ అయిపోయినా. ఏ విధంగా షాక్ అయిపోయినా అంటే, నేను ఏంది అప్పాజీ స్వామి దగ్గర కూర్చున్నప్పుడు నేను చెప్పకముందే నా పేరు చెప్పేసిండు అని అంటున్నారు చాలామంది. అలాగే నా మొబైల్ నెంబర్లో లాస్ట్ చివరి నాలుగు సంఖ్యలు చెప్పేసిండని చాలామంది అంటున్నారు. అయితే దీని వెనుకున్న లాజిక్ ఏంటిది అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. లాజిక్ ఏంటిదంటే, మనమై మనము ఇప్పుడు అక్కడ వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు టోకెన్ సిస్టమ్ ఉంటుంది. అంటే మనం అతనితోటి మనం జాతకం చూపించుకోవాలన్నా మనకు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది అతను అప్పాజీ స్వామి మనకు చెప్పాలనుకున్నా మనం టోకెన్ తీసుకోవాలన్నట్టు. అంటే క్యాష్ అంటే కౌంటర్ మనం క్యాష్ పే చేయనవసరం లేదు. కాకపోతే కౌంట్ మనం మన టోకెన్ నెంబర్ అంటే మన సీరియల్ నెంబర్ ఎంత ఉందనేది తెలియాలి కదా, దానికోసమని మనం ఒక టోకెన్ తీసుకోవాలన్నట్టు. ఆ టోకెన్లో ఆ టోకెన్ ఎవరు ఇస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న మనుషులే ఇస్తారు. వాళ్ళు అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళే ఇస్తారు మనకు టోకెన్. ఆ టోకెన్లో మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడనే ఉన్నది అసలైన కథ అనేది. మనం టోకెన్లో ఏం చేయాలంటే మన పేరు రాసి ఇవ్వాలి. మన పేరు తర్వాత మనం ఎక్కడి నుంచి వచ్చినాం, మనకున్న సమస్య ఏంటిది, మన మొబైల్ నెంబర్, ఇవన్నీ అంటే మనం డాటా మొత్తం అనేది అక్కడ ఇచ్చేస్తున్నాం. ఇక్కడనే సగం మిస్టేక్ అయిపోతుంది, అంటే ఇక్కడనే సగం అయిపోతుంది మనకు. ఇది ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే, ఇప్పుడు శ్రీ మల్లికార్జున ముత్యస్వామి అయితే ఎవరున్నారో వాళ్ళకు అంటే చాలా రకాలుగా తెలిసిపోతుంది. నార్మల్గా ఫోన్లో మనం వాట్సాప్ వాట్సాప్ ద్వారా కావచ్చు, ఇంకా చాలా విధాలుగా ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు డాటా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇప్పుడు టోకెన్ అయితే ఎవరు రాస్తారో వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర వచ్చే వాళ్ళకు పలాని ఇది serial number serial number fifty one, ఇగో ఇతని పేరు ఇది అనేది. ఇప్పుడు అప్పాజీ స్వామి ఉన్నారు కదా, వాళ్ళకు వీళ్ళు పార్సల్ చేస్తారు మెసేజ్ లెక్క. మనము రీసెంట్గా మనము ఇప్పుడు క్రిస్టియన్లో కూడా ఒక పాస్టర్ పాస్టర్ చేశారు కదా వీడియో, ఆ విధంగా అన్నట్టు. ఇలా చేసినప్పుడు అంటే ఇది ఎలా జరుగుతుందంటే అక్కడ ఉండే జనాలకి ఎవ్వరికి తెలియనట్టు చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తారు ఈ ప్రాసెస్ అనేది. అప్పుడు మనం అక్కడ వెళ్ళినప్పుడు అంటే సీరియల్ నెంబర్ ఫిఫ్టీ వన్, నా పేరు జైపాల్, మనం వెళ్ళగానే నీ పేరు జైపాల్, నువ్వు ఈ సమస్య ద్వారా వచ్చినావు అని మనకి చెప్పేస్తారు. చెప్పినప్పుడు మనకేమనిపిస్తుంది? షాకింగ్ అనిపిస్తుంది. అంటే మనకు తెలియదు కదా లాజిక్ అనేది. చాలామందికి అంటే ఎలా చెప్పిండబ్బా ఇది, నా పేరు అంత అతనికి తెలియదు కదా, పేరు ఎలా చెప్పిండు, నా మొబైల్ నెంబర్ ఎలా చెప్పిండు అనేది చాలామందికి షాక్ గురవుతావు. ఇదే అసలైన లాజిక్ అనేది. తర్వాత ఏమంటారంటే బయట మీడియాలోకి వచ్చి సోషల్ మీడియాలోకి వచ్చి ఏమంటారంటే, అవును ఇప్పుడు మల్లికార్జున ముత్యాస్వామి చెప్పేది నిజమే, నాకు అన్ని నిజమే చెప్పిండు, నేను అక్కడ వెళ్ళక ముందే నా పేరు చెప్పిండంటే అసలు లాజిక్ ఇది. చాలామందికి తెలియదు ఇది లాజిక్ అనేది. అంటే మనం నేను చాలా వీడియో చూశాను, వీడియోలో ఏమంటున్నారంటే మల్లికార్జున ముత్యాస్వామి దగ్గర అక్కడ మొన్న ఉండడానికి వసతులు ఉన్నాయి, ఆశ్రమం ఉన్నది, మనకు అన్నం పెడుతున్నారు, అన్నీ ఉన్నాయి, అన్ని విధాలుగా సదుపాయాలు ఉన్నాయి అని అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాం అనుకో ఇంకా పెద్దగా అవుతుంది అది. అంటే ఒకటి పోయి రెండు. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఛానల్లో వేరే వేరే ఛానల్లో చూడండి, అక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నాయి, బిల్డింగ్స్ కడతా ఉన్నారు. అవి మనం ఇంకా పబ్లిక్ అని ఇంకా రద్దీగా పెరిగారనుకో అతను లెవెల్ ఇంకా పెరిగిపోతుంది. ఆ పెరిగిపోయినప్పుడు మనకు తెలుస్తుంది అంటే అతను చేసే లాజిక్ ఏంటిది, ఆయన ఆయన వెనుక ఆయన వెనుక ఉన్న సీక్రెట్ ఏంటనేది అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ప్రజలు నమ్ముతారు. కానీ మనం ఏదో చిన్న చిన్నది మనం చెప్పినప్పుడు అర్థం కావు చాలామందికి. నేను చేసే వీడియో చాలామందికి బాధాకరంగా ఉండదు, కానీ ఇదే నిజం, మీరు గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మోసపోకుండా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అక్కడ వెళ్ళాలని ప్లానింగ్ చేస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది.